వక్ర గురువు ఇచ్చేది ఎప్పుడు కూడాను అంటే ఇప్పుడు మన వైదిక విద్య అనేది ఆయనకు టచ్ చేయడం అనమాట ఇప్పుడు వక్ర గురువు. సో ఏదైనా షార్ట్ కట్ చూసుకుందామా, నాలెడ్జ్లో కూడా ఏదైనా షార్ట్ కట్ చూసుకుందామా అంటే వైదికానికి జస్ట్ కొంచెం ఆపోజిట్గా ఉన్నది సెలెక్ట్ చేసుకోవడం వక్ర గురువు యొక్క లక్షణం. ముఖ్యంగా పంచమాధిపతి వక్ర గురువు ఉన్నప్పుడు కానీ, లేదంటే లాభంలో గురువు ఉండి వక్రంగా ఉన్నప్పుడు, ఇట్లాంటి వాళ్ళకు శనికేతులు ఉన్నప్పుడు కానీ very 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 excellent result అనేది ఉంటుంది తంత్రాలు. అండ్ సూపర్ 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 తాంత్రికులుగా కూడా వాళ్ళు వాళ్ళని వాళ్ళు మౌల్డ్ చేసుకోగలరు అనమాట. సో కాబట్టి ఈ కంజంక్షన్స్ మేజర్గా మనకు Shani and Ketu and Rahu and వక్ర గురువు వీళ్ళు చాలా ఎక్సలెంట్ రిజల్ట్ వస్తారు. తంత్ర విత్ ఆస్ట్రాలజీ ఈ రెండు కలగలిపి వచ్చినప్పుడు మనకు మెర్క్యూరీ కూడా ఇందులో మళ్ళీ జాయిన్ అవుతారనమాట. సో కాబట్టి ఇది అర్థమైంది కదా మీకు. మీ జాతక.